ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ మార్చిలో నిర్వహించిన పబ్లిక్ పరీక్ష ఫలితాల్లో ఈరోజు ప్రకటించిన ప్రభుత్వం ఫలితాల్లోన ప్రభుత్వ జూనియర్ కళాశాల కనేకల్లు సెకండ్ ఇయర్ ఫలితాల్లోన జిల్లా స్థాయిలోన రెండో స్థానంలో నిలవడం జరిగింది. అదేవిధంగా మొదటి సంవత్సర ఫలితాల్లోన జిల్లా స్థాయిలోన మూడో స్థానంలో కూడా నిలవడం జరిగింది. సెకండ్ ఇయర్ విద్యార్థులు నూట తొంభై ఐదు మంది విద్యార్థులు అపీర్ అయి ఉన్నారు. నూట తొంభై మంది విద్యార్థులు పాస్ అయి ఉన్నారు. Ninety seven point four four పర్సెంట్తో ద్వితీయ స్థానంలో నిలవడం జరిగింది. ఫస్ట్ ఇయర్ విద్యార్థులు రెండు వందల ఇరవై ఆరు మంది విద్యార్థులు కాను నూట యాభై నాలుగు మంది విద్యార్థులు పాస్ అయ్యి అరవై ఎనిమిది పాయింట్ ఒకటి నాలుగు శాతంతో జిల్లాలో నా మూడో స్థానం నిలవడం జరిగింది. అదేవిధంగా గత సంవత్సరము సెకండ్ ఇయర్ ఫలితాల్లోన ఎనభై తొమ్మిది పాయింట్ వన్ ఫోర్ పర్సెంట్తో పాస్ అయిన ప్రభుత్వ జూనియర్ కళాశాల కనేకల్లు ఈ సంవత్సరము తొంభై ఏడు పాయింట్ నాలుగు నాలుగు శాతంతోన మరి ఫలితాలను మెరుగుపరచుకోవడం జరిగింది. ఇందుకు ప్రధాన కారణము ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్న అధ్యాపక బృందం యొక్క సమిష్టి కృషి. సో అందరి యొక్క సమిష్టి కృషి వల్లనే ఈరోజు మేము ఇంతమంది విద్యార్థులు ఎగ్జామినేషన్స్కి హాజరై ఉన్నప్పటికీ మరి జిల్లాలో మరి రెండో స్థానం నిలవడం జరిగింది. అదేవిధంగా మా గౌరవ మేడం గారు, కమిషనర్ మేడం గారు ముఖ్యంగా పేద పిల్లలను దృష్టిలో ఉంచుకొని డిసెంబర్ మాసంలోన సంకల్ప ప్రోగ్రాము మరి ప్రవేశపెట్టడం జరిగింది. విద్యార్థులని ముఖ్యంగా కేటగిరీ వైజ్గా వికేంద్రీకరించి, అదేవిధంగా బి కేటగిరీ, సి కేటగిరీ విద్యార్థులకి ముఖ్యంగా ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఆ సంకల్ప మెటీరియల్ అని చెప్పేసి కూడా క్వశ్చన్ బ్యాంక్స్ కూడా తయారు చేసి బోర్డు వారు మాకు ప్రత్యేకంగా పంపించడం వల్ల వాటిని కూడా మేము ప్రత్యేక శ్రద్ధ పెట్టి వాటిని జరా మనం ప్రింట్ తీసుకొని మా దగ్గర ఉన్నటువంటి మరి ఎక్కడైతే యావరేజ్ పిల్లలు ఉన్నారో, బిలో యావరేజ్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా, విద్యార్థులందరూ కూడా క్వశ్చన్ బ్యాంక్ రూపంలో విద్యార్థులకి మెటీరియల్ పంపిణీ చేయడం వల్ల అందులో ఉన్నటువంటి క్వశ్చన్ బ్యాంకులో, సంకల్ప క్వశ్చన్ బ్యాంకులో నుంచి దాదాపు నూటికి ఎయిటీ పర్సెంట్ క్వశ్చన్లు కూడా మన ఐపీఈ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కూడా మరి క్వశ్చన్లు రావడం జరిగింది. ఎందుకంటే నిష్ణాతులైన లెక్చరర్స్ చేత అది ప్రిపేర్ చేయబడింది కాబట్టి సో అవన్నీ కూడా మా విద్యార్థులకి అందజేశాము. లెక్చరర్స్ అందరూ కూడా సహకారంతోన ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల కనేకల్లు సో జిల్లాలో దాదాపుగా మరి గవర్నమెంట్ జూనియర్ కళాశాలలు ఇరవై మూడు కళాశాలలు ఉన్నప్పటికీ సో మేము ఈరోజు నెంబర్ టూ స్థానంలో నిలవడం జరిగింది. కాబట్టి ఇది అందరి యొక్క సమిష్టి కృషి పేరు పేరున. అదేవిధంగా పేరెంట్స్ మీటింగ్స్ పెట్టినప్పుడు కూడా పేరెంట్స్ పెద్ద ఎత్తున కూడా ఇక్కడ హాజరు కావడము, పేరెంట్స్ కూడా తన అభిప్రాయాలు తీసుకొని సో యూనిట్ టెస్టులు కానీ, అదే క్వార్టర్లీ ఎగ్జామ్స్ కానీ, హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ కానీ మరి జరిగినప్పుడల్లా మేము మరి పిల్లలు స్టడీ ముఖ్యంగా పేరెంట్స్ పిలిపించుకొని మీటింగ్ నిర్వహించుకొని అదే ప్రోగ్రెస్ రిపోర్ట్స్ కూడా మరి పిల్లలకి అందజేసి ఎక్కడైనా డ్రాబ్యాక్స్ ఉంటే వాటిని తిరిగి అక్కడికక్కడే లెక్చరర్స్తో మరి ఎక్కడ ఇంగ్లీష్లో తక్కువగా ఉన్నారా లేదా ఇంకా ఇతర సబ్జెక్టులో ఉన్న తక్కువ అని చెప్పేసి పేరెంట్స్ యొక్క సమక్షంలోనే వాటిని కొంతవరకు మరి పరిష్కరించుకోవడం జరిగింది. మరి ఆ రకంగా అందరి సహకారంతో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఈ సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో కానికి మరి మొన్న మార్చిలో జరిగినటువంటి పరీక్ష ఫలితాల్లోన మంచి ఫలితాలు వచ్చినాయని మేము అందరూ కూడా సమ్మిష్టిగా భావిస్తున్నాము. ఇది మాకు సంతోషకర విషయము. సో మేము నైంటీ సెవెన్ అనుకున్నప్పటికీ అది నిజంగా మేము మా మంచి ఫలితాలు అనుకున్నప్పటికీ మాకన్నా ఇంకా ముందు వేరే కళాశాల ఉండి ఉంటుంది. సో దానికోసం వచ్చే సంవత్సరం ఖచ్చితంగా నెంబర్ వన్ స్థానానికి చేరుకోవడానికి ప్రయత్నం చేస్తాం సార్. అదేవిధంగా ఈ సంవత్సరము మాకున్నటువంటి సో దాదాపుగా అయేష్ బి బి అయేషా అని చెప్పేసి మా దగ్గర పాప ఉంది. మరి బి అయేషా అని చెప్పేసి సెకండ్ ఇయర్ బైపీసీ తొమ్మిది వందల డెబ్బై ఆరు మంది తొమ్మిది వందల డెబ్బై ఆరు మార్కులతోన సో మా కాలేజీ నెంబర్ వన్ టాపర్గా నిలిచింది. సో బి అయేషా. మరి చాలా మరి పేద పిల్లలు తెలుసు మనందరికి కూడా, మరి నియోజకవర్గంలో కూడా నెంబర్ వన్ అంటే టాపర్గా నిలవడం జరిగింది. అదేవిధంగా పాప ఇక్కడ ఉన్నటువంటి పి అమీనా ఫిజా, అమీనా ఫిజా అని ప్రజెంట్ ఇక్కడ మన దగ్గర మన మధ్య లేదు. పాప ఈ మధ్య కాలంలో కోచింగ్ సెంటర్కి వెళ్ళింది. సో అమీనా ఫిజా కూడా సెకండ్ ఎంపీసీ కాలేజ్ సెకండ్ టాపర్గా తొమ్మిది వందల డెబ్బై మార్కులతోన సెకండ్ టాపర్గా నిలవడం జరిగింది. అదేవిధంగా కే శర్మాస్ వాళ్ళు అని చెప్పేసి మన మధ్య ఇక్కడ ఉన్నాడు అబ్బాయి. సో అబ్బాయి కూడా మంచి టాపర్ స్టూడెంటే కాబట్టి అబ్బాయి కూడా జిల్లా సో మనం కళాశాల యొక్క థర్డ్ ప్లేస్లో నిలవడం జరిగింది. మరి శర్మాస్ వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన అమీనా ఫిజా, అదేవిధంగా అయేషా వాళ్ళందరూ కూడా మరి వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మరి అక్కడ నాకు తెలిసి ఇంకో చిన్న విషయం సమాచారం మీకు అందిస్తాను. ఇక్కడ ఒక పేరెంట్ అన్నున్నాడు, ఆదినారాయణ అన్న. సో మరి ఫస్ట్ ఇయర్లో కూడా అర్చన, పూజారి అర్చన అని చెప్పేసి పాప మనందరూ తెలిసిన పాప, మరి అభినందిస్తున్నాం పాపని, పూజారి అర్చన. సో వాళ్ళ తండ్రి గారు ఆదినారాయణ, ఆదినారాయణ అన్న. కాబట్టి పాప కూడా ఈరోజు మరి పూజారి అర్చన మార్కులు కూడా నాలుగు వందల యాభై తొమ్మిది మార్కులు అవుట్ ఆఫ్ నాలుగు వందల డెబ్బై మార్కులకి ఫస్ట్ ఎంపీసీలోన కాలేజ్ టాపర్గా నిలవడం జరిగింది. అదేవిధంగా ఈ గోపిచంద్ అని చెప్పేసి అబ్బాయి కూడా మరి ఫస్ట్ ఇయర్ ఎంపీసీనే నాలుగు వందల యాభై ఒక్క మార్కులకి వచ్చాయి, నాలుగు వందల డెబ్బై మార్కులకి ఫస్ట్ ఎంపీసీనే. ఈ అబ్బాయి కూడా రెండో స్థానం నిలిచడం జరిగింది. అదేవిధంగా ముఖ్య యూసుఫ్ అని చెప్పేసి పిఎండి యూసుఫ్ అని చెప్పేసి ఈ ఫస్ట్ ఇయర్ ఎంపీసీనే నాలుగు వందల నలభై ఎనిమిది మార్కులతో థర్డ్ మన కళాశాలలోన మరి స్థానం ఆక్రమించడం జరిగింది. కాబట్టి మరి ఫస్ట్ ఇయర్ విద్యార్థులు టాపర్గాను, అదేవిధంగా సెకండ్ ఇయర్ విద్యార్థులందరూ టాపర్గాను మేము ముందుంచడం జరిగింది. సో భవిష్యత్తులో ఇంకా మరింత ఆ బాధ్యత ఇంకా పెంచుతూనే ఉంది. మరి అటు అడ్మిషన్ పరంగా కూడా మన ఏడవ తేదీ నుంచి కళాశాలలో అడ్మిషన్స్ కూడా ప్రారంభమై ఉన్నాయి. సో మరి ముఖ్యంగా పదో క్లాస్ పిల్లలు ఎవరైతే పరీక్ష రాసి ఉన్నారో పాస్తో సంబంధం లేకుండా కళాశాలలో చేర్పించుకుంటున్నాం మనము. సో హాల్ టికెట్ మీదే జాయిన్ చేసుకుంటున్నాము. కాబట్టి అటు అడ్మిషన్ పరంగా కూడా మా అధ్యాపకులందరూ కూడా మరి ఈ మధ్య కాలంలో పేపర్లో కూడా వచ్చి ఉంది, అధ్యాపకులు పల్లెబాట అని చెప్పేసి. సో అడ్మిషన్స్ యొక్క అంటే కార్పొరేట్ కళాశాలకు దీటుగా ప్రభుత్వ జూనియర్ కళాశాల అంటే ఒక ఫ్రీ ఎడ్యుకేషను, అదేవిధంగా ఈరోజు మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజన పథకంతోన, అదేవిధంగా free text books, free note books, అదేవిధంగా బ్యాగ్స్, అదేవిధంగా సైన్స్ విద్యార్థులకి రికార్డ్స్ కూడా మరి అతి తొందరలో కూడా ఆల్రెడీగా బుక్స్ కూడా మనము పిల్లలకు అందజేయడం జరిగింది. కాబట్టి మా కళాశాలలో నా కార్పొరేట్ కళాశాలకు ధీటంగా విద్యా బోధన జరుగుతుంది. నిష్ణాతులైనటువంటి లెక్చరర్స్ కూడా అందుబాటులో ఉన్నారు. సో అదేవిధంగా ఒక డిజిటల్ తరగతులు నిర్వహించడానికి ఐఎఫ్పి ప్యానెల్స్ ద్వారా కూడా మరి అన్ని రూముల్లో కూడా సైన్స్ ఫ్యాకల్టీ కానీ, ఆర్ట్స్ ఫ్యాకల్టీ కానీ, అన్ని ఫ్యాకల్టీకి కూడా మరి అన్ని రూముల్లో కూడా మేము ఐఎఫ్పి ప్యానెల్స్ ద్వారానే విద్యార్థులకు విద్యాబోధన కూడా మరి అందిస్తున్నాం. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ డీటెయిల్స్ సార్ ఒక్క నిమిషం సార్. అన్నయ్య వాయిస్ తీసుకుంటారా?
లే, అది లేదు సార్.
అట్లా
చాలా సార్, మా పిల్లలు అంతే సార్.
అన్నయ్యకి సార్ ఆ వాయిస్ పాప తీసుకుంటారా ఫస్ట్?
ఫస్ట్.
అని ఒక్క నిమిషం, ఇది పక్కన పెట్టేసి ఒక్క నిమిషం.
లేదు, మాట్లాడలే. ఎగ్జామ్స్ టైం టేబుల్ వచ్చింది.
కళాశాల టాపర్ను అభినందిస్తున్న తండ్రి గారు అండ్ కళాశాల సిబ్బంది.
ప్రభుత్వం సంకల్ప ప్రోగ్రాం పెట్టి ఉన్నప్పుడు సో మా గౌరవ మేడం గారు, కమిషనర్ మేడం గారు ఎక్కడైనా పేద పిల్లలను దృష్టిలో ఉంచుకొని మాకు ఎక్కడైనా కొంత చేతునందించే వాళ్ళు ఎవరైనా గ్రామాల్లో ఉంటే కూడా ప్రోత్సహించే వాళ్ళు, ఎందుకంటే నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు అని చెప్పారు కాబట్టి సో చిన్న స్నాక్స్ కూడా డిసెంబర్ నాలుగో తేదీ నుంచి కంటిన్యూగా ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ గ్రామం చుట్టూ ప్రాంతాలు ఉన్నటువంటి దాతల యొక్క సహకారంతోన ప్రతిరోజు నాలుగు గంటలకి విద్యార్థులకి మేము స్టడీ అవర్స్ సమయంలోన దాతల యొక్క ప్రోత్సాహంతో సహకారంతోన స్నాక్స్ కూడా అరేంజ్ చేసి ఉన్నాము. సో వాళ్ళు కూడా ఈరోజు మాకు మంచి ఫలితాలు అందించిన సందర్భంగా పిల్లలు మా మంచి ఫలితాలు సాధించారు కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున సో మా కళాశాల తరపున, మనందరి కళాశాల ఈ ప్రాంతం తరపున నిజంగా ఆ రకంగా ప్రోత్సహించిన ప్రతి పేరెంట్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. మరి అదేవిధంగా మీరు కూడా మా ఆహ్వానాన్ని పిలి అంటే పిలిస్తే.
నమస్కారాలు సార్. మేము ఇంత మంచిగా కాలేజ్లో టా టాపర్స్గా రావడానికి, మంచి మార్కులు తెచ్చుకోవడానికి మా మా కష్టమే కాదు, అలాగే టీచర్స్ అన్ అందరూ, లెక్చరర్స్ అందరూ వాళ్ళ ప్రోత్సాహంతో, తర్వాత మా పేరెంట్స్ యొక్క సహాయ సహాయ సహకారాలతో మేము ఇంత మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి వాళ్ళు కూడా ఒక కారణం. Thank you sir.
Study hour కూడా నిర్వహించి
నమస్కారం, నా పేరు ఐషా. నేను జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ బైపీసీ చదివినాను. అందులో టాపర్గా వచ్చాను. దీని అందరికీ కారణం మా లెక్చరర్స్. వాళ్ళు బాగా చదువు చెప్తున్నారు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అందుకే నేను బాగా చదివినాను. ఇక్కడ
జిల్లాలో ద్వితీయ స్థానం రావడం గర్వంగా ఉందని.
జిల్లాలో ద్వితీయ స్థానం రావడం నాకు గర్వంగా ఉంది. మా టీచర్ లెక్చరర్స్ అందరికీ thanks చెప్తున్నాను.
ఉపాధ్యాయ ముఖ్యంగా ఈ ఉపాధ్యాయుల బృందాన్ని అభినందిస్తున్నాము. ఎందుకంటే ప్రిన్సిపాల్ ఆంజనేయులు సార్ గారు, రామాంజనేయులు సార్ గారు, కెమిస్ట్రీ లెక్చరర్ సార్ గారు, ఈ ఉపాధ్యాయుల బృందానికి ఇక్కడ మా పిల్లలు విద్యార్థులు ఫస్ట్ సెకండ్ ర్యాంకులు వచ్చి మంచి మార్కులతో పాస్ అయిన దానికి ఫస్ట్ పిల్లల్ని అభినందిస్తున్నాను. మా లెక్చరర్స్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్లో ఎక్కడో కార్పొరేట్ స్కూల్లో మా పిల్లలతో చేర్పిస్తాము అనుకుంటున్నాము. కార్పొరేట్ స్కూల్లో చేర్పిల్లంటే లక్ష రెండు లక్షలు డబ్బులు కట్టాల్సింది ఉంటుంది. ఫస్ట్ ఒకసారి లక్ష రూపాయలు కడతామనుకో, మళ్ళీ రెండో టర్మ్కి డబ్బులు కట్టలేక ఇబ్బందులు పరిచే పరిస్థితి వస్తుంది. చాలా మందికి వచ్చింది కూడా. అలా జరగకూడదని నేను ఈ స్కూల్కి రావడం జరిగింది. వచ్చిన తక్షణమే మంచి ప్రిన్సిపాల్ ఆంజనేయులు సార్ గారు మంచిగా రిసీవ్ చేసుకొని మీ అమ్మాయిని ఒక ఉన్నత స్థానానికి నిలబెడతాము, ఈ బోర్డులో నిలబెడతామని ఈరోజు ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకున్నాడు. దాని అన్నిటికీ ఈ ఉపాధ్యాయులు, లెక్చరర్స్ వాళ్ళ బృందం సహకారంతో మా అమ్మాయి
ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్లో నెంబర్ వన్.
కృషితో ఫస్ట్లో నెంబర్ వన్ సాధించిన దానికి నేను అభినందిస్తున్నాను. మా అమ్మాయే కాదు, ఇంకా మిగతా ఈ స్కూల్లో చేరే పిల్లలందరికీ మంచి సహకారాలు అందిస్తారని కోరుతున్నాను. ఎక్కువగా ఈ కార్పొరేట్ స్కూల్లో పడి ప్రజలు, పేద ప్రజలు ముఖ్యంగా ఇబ్బంది పడుకోకుండా ఈ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో చేర్చి మంచి మార్కులతో సాధించుకొని పిల్లలని ఒక తీర్చిదిద్దుకుంటారని ఆశిస్తున్నాను.
ఏ లే
ఏ మాట్లాడినా ఏనా పాప నెంబర్ వన్ తీసుకో, టాపర్కి వచ్చి నువ్వు పేరెంట్స్గా మాట్లాడంతే నువ్వు.
ఏయ్ మాట్లాడు. ఏ లేదు, ఏ ఏ రూపా అందరికి మైక్ ఇచ్చేది, మైక్ మాట్లాడమని.
మాట్లాడు. అబౌట్ వస్తే మళ్ళీ నువ్వు
అట్లా నేను చెప్పి అది అది కాదన్నా, ఇక్కడ అన్నా ఆంజనేయ సార్
లే బిస్కెట్లో ఏ
రా రా ఆంజనేయ స్వామి చెప్తా, ఆంజనేయ స్వామి చెప్పినప్పుడు
ఏం చేశాడన్నా ఇప్పుడు ఇంత
విలేకరు అనేది కాదు,
మాట్లాడవా నువ్వు? పోనే
అన్నా ఏంది ఇంత ఇంత మనం పల్లె పల్లె తిరిగినాను
ఎందుకంటే ఇప్పుడు
కాదా, నువ్వేం చెప్పొద్దు. నా- నా కూతురు ఆయేష సెకండ్ ఇయర్ సెకండ్ ఇయర్ అంతే.
పాప ఇక్కడున్న సౌకర్యాలు ఏంటి?
మూడు మూడే మూడు ముక్కలు మాట్లాడు, ఎక్కువ వద్దు, వద్దు.
తర్వాత వచ్చేసి ప్రైవేట్ దానికంటే గవర్నమెంట్
ఏ చాపి
బై టీ తా సార్ టీ
ప్రైవేట్ కాలేజీల కంటే
సార్, నా
మంచి.
గవర్నమెంట్ కాలేజీ చాలా మంచిది అనేది ఒక స్పీచ్.
నా పేరు అందరిలో జూనియర్ కాలేజ్లో మా పాపకి ఇక్కడ వదిలాం చదువుకోకి. ఇక్కడ సార్లకి అందరికీ, సార్ అందరికి నమస్కారం. ప్రిన్సిపాల్ సార్కి
గట్టు.
గట్టు వల్ల మేము అమ అమరావతికి విజయవాడని విజయవాడకు వదులుకోవాలనుకుంటే ఫ్రీ సీటు కూడా వచ్చిండే పాపకి. కానీ మాకు కొన్ని కారణాల వల్ల డిసప్పాయింట్ అయ్యి ఇక్కడ వదిలినాము. అయినా ఇక్కడ వదిలినందుకు మంచి ఫలితం దొరికింది. ఇక్కడ సార్, ప్రిన్సిపాల్ సార్ కానీ, టీచర్, కాలేజీ లెక్చరర్స్ కానీ వారు చాలా ప్రోత్సాహంతో పిల్లలు బాగా చదువుకొని ఈరోజు జిల్లాకి రెండో స్థానంలో నిలబడింది పాప. మాకు చాలా సంతోషంగా ఉంది. అందరు పిల్లలు ఇట్లే చదువుకోవాలని ఆశిస్తున్నాం.